నారా లోకేష్ గారి తోడల్లుడు, బాలకృష్ణ గారి చిన్నల్లుడు, Visakha MP, GITAM university chairman Bharat. So Chandrababu Naidu గారికి దగ్గరి బంధువు. సో ఆ భరత్కు సంబంధించిన గీతం యూనివర్సిటీకి వాళ్ళు ఆక్రమించుకున్న, కబ్జా చేసిన 54.5 ఎకరాలు 5,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన భూమి మళ్ళీ వాళ్ళకే క్రమబద్ధీకరించుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తాజాగా తీసుకున్న నిర్ణయం మీద జగన్మోహన్ రెడ్డి గారు దేశం వేకప్ అవ్వాలి, దేశానికి ఇది ఒక వేకప్ కాల్ అంటే ఒక ట్వీట్ చేశారు. హలో ఇండియా, ఇది ఒక వేకప్ కాల్. విశాఖపట్నంలో చంద్రబాబు ఆయన కుటుంబం దాదాపు 5,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూములను లాగేసుకుంది. రిషికొండ సమీపంలో ఉన్న 54.79 ఎకరాల అత్యంత విలువైన భూములను అధికార దుర్వినియోగం ద్వారా బహిరంగంగానే కబ్జా చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు అత్యంత విలువైన ఈ భూమిని తన సొంత కుటుంబ సభ్యుడైన విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్కు కట్టబెట్టేశారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో తిరిగి స్వాధీనం చేసుకుని ఫెన్సింగ్ వేసిన భూములను ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు తన కుటుంబానికి ఉచితంగా బహుమానంగా ఇచ్చేశారు. ఈ విలువైన భూములను లోకేష్ తన తోడల్లుడికి కట్టబెట్టడం చంద్రబాబు కుటుంబ కుట్రను బయటపెడుతూ ఉంది. లోకేష్కి ఎలాంటి అధికార పరిధి లేకపోయినా విద్యాశాఖ నుంచి ఒక మెమో జారీ చేసి ఈ భూములను తన తోడల్లుడికి కేటాయించేలా చేశారు. ఆ తర్వాత చంద్రబాబు ఒత్తిళ్లు, బెదిరింపులతో నగరపాలక సంస్థ సభ్యులు, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మెంబర్స్ని భయపెట్టి ఏకపక్షంగా ఆమోదించుకున్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకు వైసీపీ కార్పొరేటర్లు ధైర్యంగా నిలబడితే వారిపై భౌతిక దాడులు చేసి బలవంతంగా బయటకు తోసేశారు. ఈ దాడుల్లో పలువురు వైసీపీ కార్పొరేటర్లు గాయపడగా పోలీసులు పట్టించుకోకుండా ప్రేక్షక పాత్ర వహించారు. ఈ భూ దోపిడీని అమలు చేయడానికి చంద్రబాబు బీసీ యాదవ వర్గానికి చెందిన వైసీపీ మహిళా మేయర్ను తొలగించారు. కార్పొరేటర్లను కొనుగోలు చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రజాస్వామ్య ప్రక్రియను బుల్డోజ్ చేసి 5,000 కోట్ల విలువైన ఆస్తిని తన కుటుంబ సభ్యులకు కానుకగా ఇచ్చారు. చంద్రబాబు అధికారంలో ఉన్న ప్రతిసారి ప్రభుత్వ ఆస్తులు మాయమవుతాయి, వారి కుటుంబ ఆస్తులు పెరుగుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక పరిపాటిగా జరిగిపోతుంది. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు తమ పాలనను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లోను తెలుగులోను చేశారు. Hello India, this is wake up call అని. ఇండియాలో జరుగుతున్న దాని మీద ఇండియా మేల్కొంటలేదు సార్. ఏం మేల్కొంటారు? అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మంచి చేసామా, పేదలకు మంచి చేసామా, విద్య బాగా ఇచ్చామా, వైద్యం ఎవరికి కావాలి సార్? ఇవన్నీ ఎంతవరకు దోసుకున్నాం?
దోసుకొని మన వాళ్ళకు మన కుటుంబ సభ్యులకు ఇచ్చాం. ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ దాన్ని అంత విచ్చలవిడిగా ఖర్చు పెడదాం. అదేనండి బాబు ఇప్పుడు రాజకీయ మోడల్. జనానికి ఏం పట్టింది, ఏమన్నా దోసుకో, జనానికి ఏం కావాలి, కులమో మతమో ప్రసాదం అంటే దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు.